మీడియా మిత్రులకి, మా కౌన్సిలర్లందరికీ కూడా నమస్కారం అండి. కరెంటు ఛార్జీల గురించి ఈరోజు రాష్ట్రం అంతటా మాట్లాడుతుండగా, కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఒక హామీ కూడా నెరవేర్చలేదు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, అట్ట పదిహేను, ఒక ఇంట్లో పదిహేను మంది ఉంటే పదిహేను మందికి పదిహేను వేలు అన్నారు. అలాంటివి ఏమీ లేకుండా ఏ వాళ్ళు వచ్చిన ప్రభుత్వం ఎలా ఉందో, పాత ప్రభుత్వం ఎలా ఉందో, ఈ ప్రభుత్వం ఎందో ఎలా ఉందో ప్రజలందరూ చిన్న చిన్న పిల్లల కాడి నుంచి ముసలోళ్ళ వరకు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు చేసే మాయ మాటలు, వాళ్ళు చెప్పే మాయ కథలు అన్నీ వింటూనే ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యోగ కరెంటు ఉద్యమ ఉద్యమానికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అతి భారం పడింది కాబట్టి వాళ్ళే కాదు, పేద ప్రజలందరికీ అన్ని కులాల్లో బీసీ ఎస్టీ ఓసీ అన్ని కులాల్లో కూడా కరెంటు భారం పడింది. కాబట్టి ఇలాంటి భారాన్ని అందరు తీసేయాలని వైఎస్ఆర్ పార్టీ ముందుకు నడుస్తూ ఈ ఉద్యమాన్ని మరీ ఎక్కువగా చేయటానికి అందరం బయలుదేరుతామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.